హలో అందరికీ, మా డాడీది వన్ ఇయర్ అవుతుంది, సంవత్సరికం చేసామన్నమాట. తిథి ప్రకారం ఏప్రిల్ ఫిఫ్త్కి వచ్చింది. సో నేను ఈ వీడియో ఇలా షూట్ చేసి పెడతాను నా జిందగీలో అనుకోలేదు, బట్ పెట్టాల్సి వస్తుంది. అండ్ ఈ వీడియో నాకు షూట్ చేస్తా అని కూడా కొంచెం కూడా అసలు ఐడియా కూడా లేకుండా ఉండే. మా పెద్దత్తయ్య వీడియో తీయి అని మా కజిన్కి చెప్పుండే. సో తను నా ఫోన్లోనే షూట్ చేసింది అనమాట, రక్షిత అని. సో ఇంకా షూట్ చేసింది ఒక మెమొరీలా ఉండిపోతుంది కదా, ఎట్లాగో వీడియో తీసింది కదా అని ఇంకా నేను వీడియో పెట్టేస్తున్నా. అండ్ <laughs> కొంతమంది అనుకుంటారు దీన్ని కూడా వీడియో పెడతారా అని, ఇది ఒక గుర్తులా ఉండిపోతుంది. వన్ టు టెన్ డేస్లో అసలు మాకు అసలు we are like totally unconscious, అసలు వీడియోస్ పెట్టే సిచ్యువేషన్స్లో లేను. అండ్ ఆల్మోస్ట్ నేను ఒక సిక్స్ సెవెన్ మంత్స్ దాకా నేను వీడియోస్ కంప్లీట్గా పోస్ట్ చేయలేదు, మీ అందరికి తెలిసే ఉంటుంది. సో నేను ఇప్పుడు ఇది ఎందుకు పోస్ట్ చేస్తున్నా అంటే ఇది ఒక చిన్నగా ఫ్యూచర్లో చూసుకున్నా కూడా ఒక మెమొరీ టైప్ ఉంటుంది కదా అని మా అత్తయ్య చెప్పడంతోనే మా కజిన్ షూట్ చేసింది, తను నా ఫోన్లో షూట్ చేసింది. ఇంకా నేను ఆ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను అనమాట. This is how it goes on. Thank you Rakshita, ఒక చిన్న మెమొరీలా ఉండిపోతుంది. సో వీడియోని ఎండ్ వరకు అసలు మిస్ అవ్వకుండా చూసేసేయండి.
లక్ష్మీ నివాస స్వగృహే అనుకో. స్వగృహే సమస్త దేవత
ఇలా అయ్యగారు పూజ చేయడము సంవత్సరికంకి ఇవన్నీ తెలంగాణలో ప్రతి ఒక్కరు చేసుకుంటారు. మ్యాక్స్ తెలంగాణ వాళ్ళకైతే తెలిసే ఉంటుంది ఇవన్నీ రిచువల్స్ అని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ పూజ జరుగుతుంది అనమాట. ఫోటో దగ్గర డాడీకి పూజ చేస్తున్నారు. యాక్చువల్గా టెన్త్ డే అప్పుడు ఫోటో ఎక్కడైతే పెట్టి పూజ చేశారో అదే పొజిషన్లో పెట్టి చేయాలి అన్నారు. సో మేము అదే పొజిషన్లో పెట్టాము. యాక్చువల్గా ముందు కూడా డెకోర్ చేయించాము కదా, సో ఆ డెకోర్ దగ్గర ఇంకా డాడీది నేను పెద్ద ఫోటో చేయించాను. సో అది అక్కడ పెట్టాను అనమాట. ఇక్కడ చిన్నగా డెకరేషన్ లాగా చేయించేసి లైక్ ఒక త్రీ బంచెస్తో నార్మల్గా అంటే చూడడానికి కూడా లుక్ వైజ్గా బాగుంటుంది అండ్ డెకరేషన్ కూడా ఉంటుందని ఒక త్రీ బంచెస్ పెట్టమన్నాము ఆ డెకరేట్ చేసిన వాళ్ళని. వాళ్ళే ఇక్కడ కూడా సేమ్ చేసేసారు. నీట్గా బాగుంది. నాకు ఇది కూడా బాగా నచ్చింది, అంటే సింపుల్గా నీట్గా బాగా చేశారు వాళ్ళు.
యాక్చువల్‌గా మా Daddy April fifteen two thousand twenty ఫోర్‌లో ఎక్స్‌పైర్ అయ్యారు. సో, దానికి మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్‌లో సేమ్ డేట్ కాకుండా తిథి ప్రకారం జస్ట్ బిఫోర్ చేయమన్నారనమాట. లైక్ కొన్ని డేస్ బిఫోర్ చేయమంటారు. లైక్ మనకు ఒక తిథి అని ఉంటుంది, దానికి బిఫోర్ చేయాలి అని అంటారు. సో, అట్లా ఈసారి మాకు ఏప్రిల్ ఫిఫ్త్కి వచ్చిందనమాట. సో, మేము ఇది వచ్చేసి ఏప్రిల్ ఫిఫ్త్కి చేసాము. సో, ఈ రిచువల్స్ అన్నీ లైక్ అయ్యగారు వచ్చి చేసిన తర్వాతనే మనకు వన్ ఇయర్ చుట్టూ ఉంటుంది, ఆ చుట్టూ అవన్నీ క్లియర్ అవుతాయి అనమాట. సో, ఆ రిచువల్స్ చేయడానికని నేను మళ్ళీ ఇండియాకి వచ్చేసా.
పరమం పవిత్రం ప్రజాపతే యక్ష ఆయో పురస్తాత్ ఆయుస్య మగ్రియో పశుముంచ శుభ్రో యజ్ఞోపవేతో బలమస్తు తేజః. శ్రీరామ రామ అనుకోండి. దయాయాం దత్తమస్తు సత్తో యావంతో జల బిందవః మహీయతే ఏహ ధర్మ ఘటో దత్తో యావంతో జల బిందవః తావతో వర్ష సహస్రాణి అధ విష్ణులోకే మహీయతే ఏహ ధర్మ ఘటో దత్తో యావంతో జలబిందవః తావతో వర్ష సహస్రాణి శంకరలోకే మహీయతే ఏహ ధర్మ ఘటో దత్తో యావంతో వర్ష సహస్రాణి స్వర్గలోకే మహీయతే. నాన్నగారి సంవత్సర నిమిత్తము లోపల శుద్ధి పుణ్యవాచనము ఆచరిస్తున్నాను. మా నాన్నగారు మా గృహమునందు ఈ రోజున తృప్తి చందరయ శ్రీరామరామ అనుకుంది. ప్రాచీనామితే విశ్వావసునామ సంవత్సరే చైత్రమాసే అధ శుక్లపక్షే సప్తమి వ్యాయాం వాసరా వాసరస్తు శుభవాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేష
అక్షతాపాందో ఆయుష్యమస్తు. వాసన చూసి మునికారు. అక్షతాపాందో ఆయుష్యమస్తు. గంధాపాందోదేంజాస్తు. గంధద్వారాంధ్రాదృశాం నిత్యపుష్టేంకరేశనేం మునికారు. గంధద్వారాంధ్రాదృశాం నిత్యపుష్టేంకరేశనేం ఈశ్వరేకం సర్వభూతానాం ఆమే భక్వజే శ్రియో. ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాంబరధరం ధూమ్రక్షత్రద్వైకాభిశోభితం దివ్య సమారూఢం చిత్రగంధం చిత్రపుష్పం చిత్రమాల్యాంబరధరం చిత్రక్షత్రద్వైకాభిశోభితం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాంబరధరం గోమయేన నిలిప్య గోమయేన నిలిప్య అదా తూర్పుదేశ ఆకులను ఒక చిన్న తూర్పుదేశామాధ్యందాం ఉత్తరాయామాధ్యందాం దక్షిణాయామాధ్యందాం అడ పడమరాయామాధ్యందాం. శ్రీరామ రామ అనుకోండి. ఈ ఆకులు పక్కన పెట్టుకోండి. రెండు ఉల్టాలా పట్టుకోండి. ఉల్టాలా లా పట్టండి. శ్రీరామ రామ సీదా చేసుకోండి. సీదా సీదా. హృదయాయ నమః, నేత్రాయ నమః, కంఠాయ నమః. కంఠ రెండు చెంబులు. శిరసే నమః, భుజాయ నమః, పాదాభ్యాయ నమః, దీపాభ్యాయ వెనక దీపాభ్యాయ నమః. శ్రీరామ రామ అనుకోండి. పదకొండు చుక్కలు దండపై రెండు చెంబులు కలపకండి. కొంచెం ప్రథమే హానే, ద్వితీయే ఆనే, తృతీయ ఆనే, చతుర్థే.
సో ఏ రోజైతే ఎక్స్పైర్ అవుతారో అప్పటి నుంచి వన్ ఇయర్ వచ్చేసి ఏంటిదంటే లైక్ మన ద మన చుట్టూ అండ్ ఇక్కడ పుణ్యక్షేత్రాలు తిరుగుతారు అని లైక్ ఒక అయ్యగారు టెన్త్ డే అప్పుడు పూజ చేసిన అయ్యగారు చెప్పారు అన్నట్టు.
ముఖాంగహితశ్వాగ్నిశ్చ
సో వాళ్ళు మన చుట్టూనే తిరుగుతారంట. So once everything is done one year తర్వాత అప్పుడు వాళ్ళు మనం మంచిగా పూజ చేసి అయ్యవారికి అన్నీ సమర్పించినట్టయితే వాళ్ళు స్వర్గానికి వెళ్తారు అనేసి మన పెద్దవాళ్ళు చెప్పిన బిలీఫ్ అన్నట్టు అది. సో అదే ఇప్పటి వరకు అదే నమ్ముతారు. సో అందుకోసమే పూజ అనేది పర్ఫెక్ట్గా చేయాలి అని అంటారు.
భువనస్య మానో దివిదేశావసవో దీర్ఘమాయుః ఓం ధనమగ్నిర్ధనం వాయో ధనం సో
సో ఈ ట్రెడిషనల్ రిచువల్స్ అంతా మా విలేజ్ అయిన ఊళ్ళోనే జరిగాయి. అండ్ నేను ఇక్కడ కొంచెం డెకరేషన్ లాగా చేయించాను. అండ్ పూజ వచ్చేసి ఎప్పుడు ఎక్కడ పూజ చేస్తామో అక్కడే పెట్టుకోవాలి అన్నారు. సో ఇక్కడ ఇంకా ఇట్లా కొంచెం డెకరేషన్, ఎందుకంటే నేను టెన్త్ డే అప్పుడు అసలు ఏం చేపించలేదు. అండ్ వన్ ఇయర్ కన్నా కొంచెం లైక్ Daddy పెద్ద ఫోటో చేపించి కొంచెం స్పెషల్గా ఉండాలి అని డెకర్ చేయించాను. సో అక్కడ అందరూ వచ్చి లైక్ మళ్ళీ ఫ్లవర్స్ వేయడం అట్లా బాగా జరిగింది. పూజ లోపల బాగా చేశారు అండ్ ఇక్కడ కూడా బాగా చేశారు. సో ప్రతి ఒక్కరు రావడము అండ్ మా రిలేటివ్స్ అందరు వచ్చి మా తమ్ముడికి బ్లెస్సింగ్స్ ఇవ్వడము అండ్ ప్రతి ఒక్కరు ఇక్కడ Daddy ఫోటో దగ్గర ఫ్లవర్స్ వేసి మొక్కడం ఇలా బాగా జరిగిందనమాట.
ఇక్కడ ఏదైతే డెకరేషన్ చేసిన పర్సన్ ఉన్నాడో అతను మేము ఎలా అయితే చెప్పామో అలా పర్ఫెక్ట్గా చేశాడు. నేను ఎలా అయితే వా-, అతనికి రెఫరెన్స్ పిక్చర్ చూపించానో ఆ రెఫరెన్స్ పిక్చర్కి తగ్గట్టు లైక్ ఇంత కూడా లైక్ కొంచెం కూడా వేరియేషన్ లేకుండా బాగా చేశాడు. ఇంకా బెటర్గానే చేశాడు అని నాకు అనిపించింది. సో నేను ఇక్కడ లైక్ విలేజ్లో నేను ఇవన్నీ స్టేజ్ ఇవన్నీ సెటప్ చేయడం కొంచెం కష్టమైనా కూడా ప్రతిదీ నాకు కావాలనుకున్నవే తెప్పించుకొని అండ్ పైన కూడా నాకు పాండా టెంట్ కావాలనుకుంటే ఒక టెంట్ హౌస్లో లేకపోతే ఇంకో దగ్గర నుంచి తెప్పించుకొని ప్రతిదీ పర్ఫెక్ట్గా కావాలి. నాకు ఏది మా Daddy విషయంలో నేను ఏది తగ్గను, ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉండాలి అనుకొని నేను దగ్గరుండి చేయించుకున్నాను. ఎందుకు అంటే ఫిఫ్త్ డే అప్పుడు కూడా ఒక డెకరేషన్ చేశారంట, మా ఫ్రెండ్ చేయించాడనమాట. సో నేను అసలు అదంతా నేను అసలు చూడలేదు, క్లారిటీగా నాకు తెలీదు. తర్వాత పిక్చర్స్ చూశాను, ఇంకా బాగా చేయించుంటే బాగుండు కదా టెన్త్ డేకి అని నాకు అనిపించింది. బట్ అప్పుడు అసలు చేయించే సిచ్యువేషన్లో లేము, ఇంకా అందుకోసమే అప్పుడు చేపియంది, అప్పుడు బెటర్గా ఫీల్ అవ్వంది, ఇప్పుడు చేపిద్దాము అనేసి ఇప్పుడు నేను చేయించా.
అభిక్షంద్రావర్తవేన వృణ్యాన్ విశ్వాన్ వజినో దేవ సోమహం ఇమం వస్త్రాణి రమ్యాని దర్శయాని వర్ధస్యమాయుష్యమారోగ్యమశుభమానే మాయితే ధనం ధాన్యం వసుం భోపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయుష్యమో ధనమగ్నిర్ధనం వాయోధనం సూర్యో ధనం వసోధనం ఇంద్రో బృహస్పతి వైనతే సోమం శివ సోమం వివత్వః సోమం ధనస్య సోమినే మాయం.
సో ఇక్కడ కూడా కొంచెం బాగుంది. నేను ఇప్పుడు వీడియోలో చూస్తున్నట్టయితేనే కొంచెం బెటర్గా మంచిగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ కూడా వాళ్ళు త్రీ బంచెస్ పెట్టారు, ఇంకా ఎక్కువ హైలైట్గా చేస్తా అన్నారు. బట్ దాని బ్యాక్ సైడ్ ఇది ఉంటుంది, అంత అవసరం లేదు అని నేను చెప్తున్నా డెకరేషన్ వాళ్ళకి. ఎందుకంటే ఫస్ట్ ఎవరైనా వచ్చేది ఫ్లవర్స్ వేసేది అక్కడ వేస్తారు, ఇక్కడ జస్ట్ మనము ఓన్గా చేసుకున్న పూజ మాత్రమే ఇక్కడ ఉంటుంది కదా. సో అక్కడ ఒక ఫోటో ఉంది కాబట్టి వద్దు, ఇక్కడ జస్ట్ సింపుల్గా చేసేసేయండి అని ఇక్కడ సింపుల్గానే చేసేసామన్నమాట. సో ఇక్కడ చెప్పా కదా రిచువల్. ఆ తర్వాత మేము మా Daddyకి మెమొరీ ఉండడం కోసం మా పొలంలో మేము Daddy కోసం సమాధి కట్టించాము. సో నేను ఇన్స్టాగ్రామ్లో అప్పుడప్పుడు స్టోరీస్ పెడుతూ ఉంటున్నా కదా, అది ఇక్కడే అనమాట. అది ఇప్పుడు ఇంకా చాలా బాగా రెనోవేట్ చేసినాము. అంటే అప్పుడు చేయలేదు వన్ ఇయర్ అప్పుడు, బట్ ఇప్పుడు ప్రజెంట్ చేసినాము. ఇది ఆల్మోస్ట్ నేను ఒక టూ త్రీ మంత్స్ తర్వాత వీడియో అనేది నేను ఎడిట్ చేస్తున్నా. సో ఇక్కడికి కూడా అందరూ అంటే కొంతమంది వచ్చారు, కొంతమంది అక్కడే ఉన్నారు. కార్స్ లో వచ్చిన వాళ్ళు మాత్రం కొందరు వచ్చారనమాట. సో ఇక్కడ కూడా నేను నా పర్సనల్గా నేను డెకరేషన్ చేసిన అన్నట్టు.
ఇక్కడ మా పొలంలోనే మేము ఒక సమాధి కట్టించామన్నమాట. డాడీది గుర్తుండిపోతుంది అనేసి ఇంకా మేము ముందే ఆలోచించుకొని ఫిక్స్ అయ్యి కట్టించామన్నమాట. లైక్ వన్ మంత్ లోపే కట్టించాలంటే డాడీ చనిపోయాక అప్పుడు వన్ మంత్ లోపే, ఇంకొక ఎప్పటికైనా ఫ్యూచర్లో ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత చూసుకున్నా కూడా ఒక గుర్తింపులా ఉంటుంది, ఒక మెమొరీ టైప్ ఉంటుంది. సో ఉండాలి కంపల్సరీ అనేసి మేము కట్టించాం. పక్కకు తాతయ్యది ఉంటుంది అండ్ ఇక్కడ వచ్చేసి డాడీది ఉందన్నమాట. ఇంకా నేను మొత్తం అప్పుడు వైట్ మార్బుల్తోనే చేయించాను అనమాట ఇదంతా. అండ్ ఇక్కడ కూడా ఫుడ్ పెట్టి అవి ఇవి చేసే రిచువల్స్ ఉంటాయి కదా, ఇక్కడ తమ్ముడు చేస్తున్నాడు. మేము ఎప్పుడైనా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత కంపల్సరీ ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా చేస్తామన్నమాట. సో ఇక్కడ రిచువల్స్ మొత్తం తమ్ముడు ఇంకా చాలామంది కూడా వచ్చారు. అందరం చేసేసి ఇక్కడ నుంచి ఇంకా మేము మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయామన్నమాట ఇంటి దగ్గరికి. ఇదంతా మా పొలంలోనే ఒక కార్నర్లో డాడీది కట్టామన్నమాట. ఇంకా ఫ్యూచర్లో దీనికి కూడా ప్లానింగ్స్ ఉన్నాయి. We need to change it.
As I said change it అన్నా కదా. సో నేను దాన్ని లైక్ ఇప్పుడు ఏంటిదంటే ఒక రూమ్ లాగా చేసామన్నమాట దీన్ని, చాలా బాగుండే. అండ్ లాస్ట్ టైం నేను డాడీకి తీసుకొచ్చిన గ్లెన్ఫిడిచ్, అది డాడీ నేను తర్వాత కొన్ని ఇయర్స్ తర్వాత తాగుతాను అట్లనే ప్రిజర్వ్ చేసుకొని అని అన్నాడు. But it's happen like this. So ఈసారి కూడా నేను మళ్ళీ గ్లెన్ఫిడిచ్ తెచ్చాను డాడీకి, బ్యాలెంటైన్స్ గ్లెన్ఫిడిచ్ చాలా బాటిల్స్ తీసుకొచ్చాను. బట్ ఇక్కడ కోసమే, ఇంకా డాడీ అయితే తాగలేడుగా. సో యాజ్ I said ఇప్పుడు ఆల్రెడీ మేము దాన్ని ఒక రూమ్ లాగా చేసేసినాము. ఇప్పుడు ప్రజెంట్ నేను త్రీ మంత్స్ తర్వాత వీడియో ఎడిట్ చేస్తున్నాను అని చెప్పా కదా. అండ్ ఇక్కడ డాడీకి ఇష్టమైన గ్లెన్ఫిడిచ్ పోస్తున్నారు అందరూ. అండ్ లాస్ట్ టైం నేను అదే తీసుకొచ్చా, ఈసారి అదే తీసుకొచ్చా. ఎందుకంటే డాడీ ఎప్పటికీ నాకు గ్లెన్ఫిడిచ్ ఇష్టము, అది ప్రిజర్వ్ చేసుకొని నేను కొన్ని ఇయర్స్ తర్వాత తర్వాత ఒక టెన్ ఇయర్స్ తర్వాత అన్నాడు. But it happen like this. And ఇక్కడ చెప్పా కదా డెకరేషన్ చేసా, దీని వెనకాల పూజ దగ్గర డెకర్ అన్నట్టు చాలా మంచిగా వచ్చింది. అండ్ ఇంకా ఎవ్రీథింగ్ సక్సెస్ఫుల్గా అయిపోయాక రెస్ట్ చేసి ఫుడ్ దగ్గర దేని దగ్గర ఎలాంటి ప్రాబ్లం రాకుండా అంతా మంచిగా జరిగింది.
All these comes under like Telangana rituals అనమాట. ఆడపడుచుకి శారీస్ పెట్టడము అనేసి ఉంటుంది కదా, మీ అందరికీ తెలిసిందే. సో ఇంకా మా తమ్ముడు పెడుతున్నాడు అనమాట. అండ్ ఈవినింగ్ సంవత్సరికం అయిపోయాక ఈవినింగ్లో కూరాడు అలా పెడతారనమాట. సో దానికోసం శారీస్ అవి ఇవి పెట్టడం కొన్ని కొన్ని రిచువల్స్ ఉంటాయి. సో గోస్ ఆన్ అవి జరుగుతున్నాయి అనమాట. ఇక్కడ మా పెద్దత్తయ్య, మా మిడిల్ అత్తయ్య, లాస్ట్ అత్తయ్య అన్నట్టు ముగ్గురు ఉన్నారు ఇక్కడ.
సో మా ఫ్యామిలీలో ఇంకా డాడీ తర్వాత ప్రతిదీ చూసుకోవాల్సింది తమ్ముడే కాబట్టి ఇట్లాంటి రిచువల్స్ అన్నీ తమ్ముడితోనే చేపిస్తాడు. పక్కన కూర్చున్నాడు కదా చిన్న బాబు, తను మా బాబాయ్ వాళ్ళ కొడుకు బన్నీ అనేసి తను అండ్ మా తమ్ముడు. సో ఇక్కడ బ్లెస్సింగ్స్ తీసుకుంటాడు అన్నమాట వాళ్ళ ముగ్గురివి. తీసుకున్న తర్వాత వాళ్ళు ఆ శారీస్ కట్టుకొని వాళ్ళు కూరాడు పెట్టడానికి వాళ్ళు ఎవ్రీథింగ్ ప్రిపేర్ అవ్వాలి. So they are going there. ఇలా ఉంటుంది తెలంగాణలో. సో ఆ తర్వాత మా నాన్నమ్మ ఎక్స్పైర్ అయిపోయారు. మా తాతమ్మ ఉంది, అంటే మా డాడీ వాళ్ళ అమ్మమ్మ అనమాట. సో తనకు కూడా బట్టలు పెడుతున్నారు.
This is how we spend our day. ఇలా జరిగింది డే, ఇలా అయిపోయిందనమాట. సో ఇంకా అందరు రిలేటివ్స్ వెళ్ళిపోయారు, దగ్గర దగ్గర వాళ్ళు ఉన్నారు. సో నేను ఇక్కడ చిన్న చిన్న క్లిప్స్ తీసుకున్నాను. అండ్ ఈ డెకరేషన్ దగ్గర అండ్ ఆ డెకరేషన్ దగ్గర. సో టూ మచ్ టైర్డ్ అనమాట. ఇంకా ఎండ కదా, సో సమ్మర్ కాబట్టి ఆ సమ్మర్ హాట్ సమ్మర్లో ఉండే ప్రెషర్ ఒక డిఫరెంట్గా ఉంటుంది. అండ్ నాకు మాత్రం ఈ డెకరేషన్ పిచ్చ పిచ్చగా నచ్చింది, చాలా బ్యూటిఫుల్గా చేశారు.
అమ్మ
అండ్ డెకరేషన్ వాళ్ళకి కూడా నేను చాలాసార్లు చెప్పాను, చాలా బాగా వచ్చింది. నేను చెప్పిన దానిలా నేను ఎలా అయితే చెప్పానో సేమ్ అవుట్పుట్ అనేది నాకు ఇవ్వడం జరిగింది.
బండికి బ- బండి అని చెప్పు.
సో నాకు బాగా నచ్చింది. ఇంకోసారి మళ్ళీ వాళ్ళని లైక్ ఎవరికైనా రెఫర్ చేయొచ్చు అండ్ మళ్ళీ ఒకసారి కూడా నేను ఎప్పుడైనా చేయించుకోవచ్చు అన్నట్టు అనిపించింది. సో చాలా బాగా చేశారు. అవుట్పుట్ మాత్రం నేను ఎలా చెప్పానో సేమ్ పిన్ టు పిన్ ఇచ్చారు. ఇంకా ఎక్స్ట్రాస్ చేశారు, బట్ ఇంకా తగ్గించడం మాత్రం ఏం చేయలేదు. అండ్ వెనకాల బంచెస్ కూడా వాళ్ళు ఇంకా కాంప్లిమెంటరీగా చేశారు. So this is how day went on. Thank you for watching. Bye bye.